దీపావళి స్పెషల్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సరిత జమ్మికుంట. ఈరోజు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి సేవ కోసం మేము సేవా సదన్లో దిగామండి. తిరుపతి రావడం జరిగింది. మొదట ట్రైన్ దిగి టెంపుల్ దగ్గరికి వచ్చాం. బాగా ఆకలిగా ఉందని పక్కనే ఉన్న వెంగమాంబ సత్రంలోకి వచ్చి భోజనం చేశామండి. అక్కడ అరటాకులతో భోజనం చేయడం ఫస్ట్ టైం చాలా హ్యాపీగా అనిపించింది. బాగా తినేసి బయటకు వచ్చామండి. గుడి ముందుకు వచ్చాము. పరిసర ప్రాంతం అంతా కోలాహలంగా భక్తులతో నిండుగా ఉంది. మేము శ్రీవారికి వాహనమైన గరుడ వాహనాన్ని అయితే దర్శనం చేసుకుందామని గుడి ముందుకైతే వచ్చామండి. ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. గుడి ముందుకైతే వచ్చామండి. భక్తులతో ఎంత సందడి సందడిగా ఉందో చూడండి. ఆ గుడి ముందు చాలా భక్తులు ముందట లైన్లోకి అయితే వచ్చామండి. దర్శనం చేసుకోవడానికి గంట పట్టిందండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కదులుతూ ఉంది. పక్కనే ఉన్న కోనేరండి. ఎంత తెల్లగా ఉంటాయంటే వాటరు, ఎంతమంది జనాలు స్నానం చేసినా అంతే తెల్లగా ఉంటాయండి. శ్రీవారి మహిమ అండి. ఆ వెంకటేశ్వర స్వామి మహిమ లేకపోతే లైన్ మాత్రం కదలనే కదలట్లేనండి. మెల్లిమెల్లిగా ఇప్పుడిప్పుడుగానే కదులుతుంది. అటు కోనేరు చూస్తూ మెల్లిమెల్లిగా లైన్లో నుంచి నడుస్తూ వెళ్తున్నామండి. ఇక దర్శనం అయితే అయిపోయిందండి. మళ్ళీ గుడి ముందుకి వెళ్తున్నాం. మా టీం అండి వీళ్ళు, సేవా టీం. వీళ్ళు కూడా మాతో దర్శనానికి వచ్చారు. గుడి ముందు చక్కగా అనిపిస్తుందండి. అక్కడ అన్నీ మర్చిపోతామండి. మనం మనకు మనం కూడా గుర్తున్నాం. చాలా హ్యాపీ. వచ్చి రాకున్నా కూడా నాట్యం చేయాలనిపించిందండి. నాకు చాలా ఇష్టం. శ్రీవారి కోసం నాట్యం చేశానండి. చూడండి,
హాయ్ అండి, మేమందరం తిరుపతి సేవకు వచ్చాము. నా పేరు సరిత, ఇదంతా మా టీం. శ్రీనివాస గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద.
సేవ అయిపోయిందండి. మళ్ళీ దేవుడి దర్శనం కోసం అయితే గుడి ముందుకైతే వెళ్తున్నామండి. అబ్బా, ఏడుకొండల స్వామి అంటే ఏడుకొండల స్వామినండి. ఆ వెంకటేశ్వర స్వామిని ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా తనివి తీరదు, మనకు మనసు నిండదు. ఎన్నిసార్లు చూసినా, ఎన్నిసార్లు న ఎంత నడిచినా మనకు అలసటనే అనిపించదు.
గోవిందా గోవిందా.
శ్రీవారి పల్లె పల్లకి సేవ అండి. దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైం, చాలా మంచిగా అనిపించింది. తనని చూడండి, మీరు కూడా దర్శించుకోండి. శ్రీవారి పల్లకి సేవ అండి. ఈ పరిసరాలంతా గోవింద నామాలతో మారుమోగిపోతుంది. గోవింద గోవింద. అక్కడ ఏనుగులు గుడి ముందు మొత్తం ప్రదర్శన చేస్తారండి. గుడి ముందు ఏనుగులను తిప్పడం చాలా దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైం, చాలా హ్యాపీగా అనిపించిందండి. తన దగ్గరికి వెళ్తే ఇంకేం గుర్తు రాదండి. శ్రీవారి మ్యూజియం అండి ఇది. సేవ అయిపోయిన తర్వాత మ్యూజియం దగ్గర ఫొటోస్, వీడియోస్ దిగామండి. శ్రీవారి మ్యూజియం రిపేర్లో ఉందండి, కానీ బయట నుంచి కూడా చాలా బాగుందండి. శ్రీవారి దగ్గర ప్రతి ఒక్క ప్లేసెస్ చాలా అద్భుతంగా ఉంటాయండి. రెండు కళ్ళు సరిపోవండి, చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందండి ఈ తిరుమల క్షేత్రానికి. ఏ జన్మల ఏ పుణ్యం చేసుకున్నానో సేవ చేసుకునే భాగ్యం దొరికింది. నా ఈ తండ్రిని నా కళ్ళతో చూసుకొని సేవ చేసే దర్శన భాగ్యం దొరికింది. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. గోవిందా గోవింద. ఏడుకొండలవాడ వెంకటేశ్వర.
దేవస్థానం మొత్తం దీపాలతో అలంకరించి దేదీప్యమానంగా వెలుగుతుంది. అందుకోసమే మీకు చూపించడం జరుగుతుంది. మీరు కూడా చూసి తరించండి. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఈ రోజుతో సేవ అయిపోయిందండి. స్వామివారిని దర్శించుకొని తన దర్శన భాగ్యం మాకు మళ్ళీ ఇవ్వాలి, తనకి దర్శన సేవ చేసుకునే భాగ్యాన్ని మళ్ళీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవడానికి తన సన్నిధికి మళ్ళీ వచ్చామండి. ఆ స్వామివారి కృప మనందరిపైన ఉండాలని గోవిందా గోవింద.